అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part two fifty one. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ ఫార్టీ ఎయిట్. ఎంత కరువు అయిన ఎంగిలి అన్నము పరులకిడెడు ధర్మపరుల జూడ భూమి ఎంగిలైన పుల్లాకు నాకెడు శ్వాసమై పుడుదురు జగతి వేమా. తాత్పర్యము కాబట్టి ఎంగిలి అన్నమును ఎవరికీ ఇయ్యకూడదు. ఆకులు నాకెడి కుక్క జన్మ పొందకుండా జాగ్రత్త వహించవలెను. వేమన పద్యాలు సెవెన్ ఫార్టీ నైన్. ఎంతకాలమో వ్యర్థమై ఎంత వీలు సంతసంబున జిక్కగా జలకమాడి పాత్ర పుష్పములిడికొని పట్టుకొనియు గుహముఖం సొచ్చి కనుగంటి గురుని వేమా. తాత్పర్యము: సుఖములు అనుభవించి అనుభవించి విసిగి వేసారిపోయి చివరకు దిగంబర యోగిగా మారి గురుతత్వమును కనుగొంటిని. వేమన పద్యాలు సెవెన్ ఫిఫ్టీ. ఎంతకాలమున్న నెరుక లేకయే జీవి చచ్చి పుట్టుచుండు సహజముగను ఎరుక మరుపు గలుగ నెరుగునా బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: జ్ఞానవంతుడు గాని వాడు ఎంతకాలం జీవించినను ఉపయోగముండదు. చావు పుట్టుకలు సహజమే కదా. ఎరుక గలవారే బ్రహ్మతత్వవేత్తలగుదురు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.